Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మీనా నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఈ మీనా నవల రెండు భాగాలుగా వచ్చిందండి. పదిహేడు భాగాలుగా మొదటి భాగంలో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండో భాగంలో మొదటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను, మొదటి పార్ట్ నుంచి. కానీ కథ ఏమో కొనసాగింపే, అంతా కథ ఒకటే. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఆఫ్టర్ ఆల్ పాతిక వేలు కావాలంటే వడ్డీ అడగవచ్చు. సాధ్యమైనంత త్వరలో తిరిగి ఇచ్చేస్తాడు కృష్ణ. కానీ అమ్మకి తెలిస్తే? తెలియకుండా ఉండాలంటే నాన్నగారి సహాయం కావాలి. మర్నాడు సాయంత్రం నేను అమ్మ గదిలోకి తొంగి చూశాను. అమ్మ, తాయారమ్మ ఇంటి ఖర్చులేవో లెక్క చూసుకుంటున్నారు. నేను చల్లగా నాన్నగారి గదిలోకి వచ్చాను. నాన్నగారు బట్టలు మార్చుకుని క్లబ్కి బయలుదేరబోతున్నారు. ఆయన మంచి మూడ్లో ఉన్నట్టు ముఖం ప్రసన్నంగా ఉంది. లోపలికి వచ్చాను నేను. ఏం మీనా అన్నారు. ఏం లేదండి అన్నాను. వెంటనే ఈ విషయం ఎలా చెప్పాలో తెలియని నేను ఆయన గది సర్దసాగాను. ఆ గదిలో సర్దటానికి కూడా పెద్దగా ఏం లేవు. మంచం మీద పడేసి ఉన్న పేపరు చక్కగా మడిచి టేబుల్ మీద పెట్టాను. టేబుల్ ల్యాంప్ తీసి కాస్త పక్కకు జరిపి పెట్టాను. విడిచిన బట్టలుంటే మడత పెట్టాను. దుప్పటి అంచులు సరిచేశాను. ఏం కావాలో చెప్పమ్మా ఎంతో అనునయంగా అడిగారు. నాకు నాకు కొంచెం డబ్బు కావాలండి అన్నాను. డబ్బా? మరి చెప్పవేం? ఏం లేదంటావేం? దానికింత మొహమాటం ఎందుకు? ఎంత కావాలి? ఇందో తీసుకో అంటూ పర్స్ తీసి నా చేతికిచ్చారు. నేను పర్స్ తీసుకున్నాను. అది తెరిచి చూశాను. అందులో వంద రూపాయల కాగితాలు నాలుగు, పది రూపాయల కాగితాలు మూడు, కొంత చిల్లర ఉన్నాయి. పర్స్ మూసి నాన్నగారి చేతికి ఇచ్చేశాను. అదేమిటి తీసుకోవేం? నాకీ కాస్త సరిపోదండి. సరిపోదా? ఎంత కావాలి? నా దృష్టి నాన్నగారి టై ఒకటి టేబుల్ మీద పడి ఉండడం వైపు తిరిగింది. వెళ్ళి అది తీసుకుని భద్రంగా మడత పెట్టసాగాను. చెప్పు, ఎంత కావాలి అన్నారాయన. పాతిక వేలు అన్నాను. పాతిక వేలా? దిగ్భ్రాంతి చెందినట్టు చూశారు. అవునన్నట్టు తలూపాను. పాతిక వేలు నమ్మలేనట్టు అడిగారు. అవును ఎంతో నెమ్మదిగా అన్నాను. పాతిక వేలు ఎందుకు? ఏం చేస్తావు? నేను ముందే సిద్ధం చేసుకుని ఉన్న మాటల్ని అనుకోగా అప్పచెప్పాను. ఒక ఫ్రెండ్కి చాలా అవసరం వచ్చింది. అతనికి నేను సహాయం చేయాలనుకున్నాను. అప్పుగా ఇస్తాను. ఎవరా ఫ్రెండ్? నాన్నగారి కళ్ళు చురుగ్గా చూసినాయి. మీకు తెలుసు. నాకు తెలుసా? అవును, మీకు తెలియని స్నేహితులు కానీ ఆప్తులు కానీ నాకెవరూ లేరు. మీరు ఒక క్షణం ఆలోచిస్తే తెలుసుకోగలరు.
నేనా? పాతిక వేలు నీ దగ్గర నుంచి సహాయం పొందగలిగిన వ్యక్తి ఎవరు? అందులో ఫ్రెండ్ అంటున్నావు నువ్వు? మా ఇద్దరి మధ్య బంధుత్వం ఉన్నా నేను స్నేహానికే ప్రాధాన్యత ఇచ్చాను. స్నేహితురాలిగానే ఈ సహాయం చేస్తున్నాను. నాన్నగారికి క్రమంగా అర్థమైనట్లుంది. ఆయన ముఖం గంభీరంగా మారింది. ఎవరు? కృష్ణ సంగతేనా నువ్వు చెప్పేది అన్నారు. అవును, పాతిక వేలు ఎందుకో మీరు ఊహించగలరు. పొలం కొనటానికేనా? అవునన్నట్లు తలూపాను. క్షణంసేపు నా వైపు రెప్పవాల్చకుండా చూసిన ఆయన తర్వాత వెనక్కు తిరిగి అద్దంలో చూసుకుంటూ టై కట్టుకోసాగారు. నేను ప్రాధేయపడుతున్నట్టుగా అడిగాను. నాన్నగారు, కృష్ణ మీ మేనల్లుడు అన్న విషయం మర్చిపోండి. నా స్నేహితుడిగా తలచి ఈ సహాయం చేయండి. మీకు మీకు కావాలంటే అతని తరపున నేను నోటు రాసిస్తాను. ఏం, నువ్వెందుకు ఇవ్వడం? అతనివ్వడా? ఊహూ, అసలు అతనికి తెలియదు. నేను మీ దగ్గర డబ్బు తీసుకుని మధుసూదనం పినతండ్రి దగ్గరికి వెళ్ళి ఆ పొలం కృష్ణ పేరిట రిజిస్టర్ చేయమని డబ్బు ఇచ్చేస్తాను. కృష్ణ మీద ఒత్తిడి తగ్గుతుంది. అతను నిదానంగా మనకి తీరుస్తాడు. ఈ విషయం ముందు తెలిస్తే ఒప్పుకోడు. అందుకని తెలియకుండా జరిగిపోవాలి. నాన్నగారు కట్టుకుంటున్న టై విప్పేసి పక్కన పడేసి వచ్చి మంచం మీద కూర్చున్నారు. ఆయన ముఖం ఎందుకో హఠాత్తుగా అలసటగా అయింది. నేను ఆయన వైపు ఆదుర్దాగా చూశాను. ఆయన వెంటనే లేచి వెళ్ళిపోయారు. నేను ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతూ అలాగే చాలాసేపు నిలబడిపోయాను. రెండు రోజులు గడిచినాయి. నాన్నగారికి సమయం దొరికినప్పుడల్లా ఈ విషయం గురించి సాధిస్తూనే ఉన్నాను. ఒక్కోసారి ఎంతో సీరియస్గా మేమిద్దరం మాట్లాడుకుంటుండగా అమ్మో సారథో రావటం జరిగేది. టక్కున ఈ సంభాషణ ఆపేయాల్సి వచ్చేది. నాకు కంపరంగా ముళ్ళ మీద నిల్చున్నట్టుగా ఉండేది. నాన్నగారు నన్ను సీరియస్గా తీసుకున్నట్టుగాని నా మాటకి బొత్తిగా విలువ ఇచ్చినట్టుగాని కనిపించడం లేదు. నేను ఈ ప్రసంగం ఎత్తినప్పుడల్లా నిర్లక్ష్యంగా విసుగ్గా పట్టనట్టుగా మాట్లాడసాగారు. ఆ పోనిద్దు, మన డబ్బు ముట్టుకోనని వాడికి అంత పట్టుదల అయితే బలవంతంగా మనం ఎందుకివ్వాలి? ఏం, నేను మేనమామని కాదా? కష్టం సుఖం నాతో వచ్చి చెప్పుకోకూడదా? అంత నిర్లక్ష్యంగా ఉన్న మనుషులకి మనం అసలు సహాయం ఎందుకు చేయాలి? వాడి కర్మ వాడినే అనుభవించని. ఈ మధ్య మీ అమ్మతో ఇంట్లో కాస్త హాయిగా ఉంది. దీని మూలంగా నేను గొడవ తెచ్చుకోలేను. నాన్నగారి ధోరణికి నేను విస్తుపోయాను. కృష్ణ అంటే అంత అభిమానం గౌరవం గల నాన్నగారేనా ఈ మాట్లాడేది అనిపించసాగింది. నాకు తెలుసు, అమ్మ నోటికి భయపడి ధైర్యం లేక ఇలా కప్పదాటు వేస్తున్నారు. ఆయన పిరికితనానికి నాకు ఏవగింపు కలిగింది. ఆ ఏవగింపుని వాడి మాటలతో ఆయన మీద విసరటానికి నేనేం జంకలేదు. చివరికి మీలాంటి పిరికి మనుషులని తండ్రిగా చెప్పుకోవటం నాకు సిగ్గుచేటు. మీలాంటి వాళ్ళకి సంతానంగా పుట్టడం నా దురదృష్టం. ఇది కృష్ణ పొలం సంగతి అయింది. రేపు నాకేదైనా ప్రాణావసరం వచ్చినా ఇంతే కదూ అనేశాను.
నాన్నగారు నా మాటలకి రోషపడలేదు, ఆవేశపడలేదు, నోర్ముయ్యి అనలేదు, నవ్వి ఊరుకున్నారు. నా ఒంటి నిండా కారం రాసుకున్నంత కంపరంగా అనిపించింది. ఆ సంఘటన జరిగిన మర్నాడు కాబోలు నాన్నగారు కోర్టు నుంచి రాగానే నన్ను పిలిచి, లాభం లేదు మీనా, ఆ పొలం ఎవరో కొనేశారట అన్నారు. నేను నీళ్లు కారిపోయాను. ఇది నా రెండో అపజయం. నేను అపజయం పొందానన్న బాధ కంటే కృష్ణకి ఆ పొలం దక్కలేదన్న బాధతో నా మనసు వికలం కాసాగింది. తీరని ఆశాభంగం నాకు పిచ్చెక్కేలా చేసింది. రోషంగా చూస్తూ కావాలని సాధ్యమైనంత కటువుగా అన్నాను. నిశ్చింతగా ఉండండి, దాచుకోండి మీ డబ్బు. నేను చెబుతున్నాను, నాకు పెళ్ళైన మరుక్షణంలో ఈ ఇంట్లో కాలు పెట్టను. మీ డబ్బు ఒక్క పైసా కూడా ముట్టుకోను. నా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. గాయపడిన అభిమానంతో తల దించుకుంటూ అన్నాను, ఇన్నాళ్ళు మీ దగ్గర నాకేదో విలువుందని, నా మాటని మీరు ఎంత కష్టమైనా తోసేయరని కలలు కన్నాను. మీలాంటి తండ్రి ఎవరికీ ఉండరని గర్వపడ్డాను. నేను చాలా అదృష్టవంతురాలనని మురిసిపోయాను. ఇది ఒకందుకు మంచిదే అయింది. ఈ విషయం వల్ల నా కళ్ళు తెరుచుకున్నాయి. ఏవో కాగితాలు చూసుకుంటున్న నాన్నగారు లేచి నా దగ్గరగా వచ్చారు. ఒకటి అడుగుతాను, సూటిగా సమాధానం చెబుతావా అన్నారు. నేను తలెత్తి చూశాను. ఆయన కోర్టులో ముద్దాయిని క్రాస్ చేస్తున్నట్లుగా చూస్తూ అడిగారు, కృష్ణకి సహాయం చేయాలని నీకెందుకు ఇంత తాపత్రయం? ఏమిటా ప్రత్యేకత? నా ముఖం ఎర్రబడింది. ఆ గదిలో నుంచి తక్షణం వెళ్ళిపోవాలనిపించింది. అయినా ఎలాగో నిలబడి ధైర్యంగా జవాబు చెప్పాను. ఈ సహాయం కృష్ణ ఒక్కడికే కాదు, మొత్తం ఆ కుటుంబానికి. ఆ పొలం మీద వాళ్ళందరి భవిష్యత్తులు ఆధారపడి ఉన్నాయి. ఆ కుటుంబంలో అత్తయ్య దగ్గర నుంచి చిన్నవాడైన మధు వరకు అందరూ నాకు సమానమే, ఆత్మీయులే. నాన్నగారు నిశ్చింతగా నా మనసులో భావం చదవాలన్నట్టు చూశారు. చూడని నాకేం భయం లేదు. నేను రెప్పవాల్చకుండా చూశాను. అంతేనంటావు? కృష్ణ మీద ఇంకెలాంటి ప్రత్యేకమైన అభిమానం లేదంటావు? లేదో లేదో, సరేనా? అసహనంగా అన్నాను. నాన్నగారు ఏమనుకున్నారో ఏమో, చేతిలో ఉన్న కాగితాలని ఇవి చూడు ఒకసారి అంటూ నా చేతుల్లో పెట్టారు. అవేవో దస్తావేజుల్లా రాసుకున్న స్టాంపులు. ఏదో కొనటమో అమ్మటమో జరిగిన ఖరారునామా. నేను చదివాను. ఒక్క క్షణం నా గుండెలు కొట్టుకోవటం ఆగిపోయినాయి. మరుక్షణంలో రెట్టింపు వేగంతో కొట్టుకోవడం ప్రారంభించినాయి. ఆ కాగితాలు ఏమిటో తెలుసా? పొలం కృష్ణ పేరిట రిజిస్టర్ అయిన దస్తావేజు. ఒకటికి రెండు మూడు సార్లు గబగబా చదివాను. నేను సంభ్రమ ఆశ్చర్యాలతో తలెత్తి చూసేసరికి నాన్నగారు అక్కడ లేరు. దూరంగా ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి నిలబడి ఉన్నారు. ఆయన కళ్ళు నా ముఖంలో ఆనంద ఆశ్చర్యాలని జాగ్రత్తగా పరిశీలిస్తున్నట్టుగా చూస్తున్నాయి. నాన్నగారు ఎన్నో చెప్పాలనిపించింది, కానీ ఒక్క మాట నోట్లో నుంచి పెగిలి రాలేదు. నేను చప్పున వెళ్ళి ఆయన పాదాలకి నమస్కరించబోయాను. ఆయన నేను శాంతం వంగకముందే భుజాలు పట్టి లేవదీశారు. నాన్నగారు పశ్చాత్తాపంతో క్షమని ఆర్థిస్తున్నట్టుగా చూశాను.
ఆయన కళ్ళు దేనికో చూస్తుండగానే విషాదంగా మారిపోయినాయి. నా తలని దగ్గరికి తీసుకుని నిమురుతూ అన్నారు, నేను ఎలా చేయాలా అని సతమతమవుతున్న పనికి నువ్వు అనుకోకుండా సులభమైన పరిష్కారం చూపావు మీనా. నాకీ ఆలోచన రాలేదు. నేనే నీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇన్నాళ్లకి వాళ్ళకి ఉపయోగపడే ఒక మంచి పని చేశానన్న తృప్తి నాకు లభిస్తోంది, డగ్గు తికతో అన్నారాయన. నాన్నగారు ఆ కాగితాలు జాగ్రత్తగా దాచారు. ఆ రోజు నేను పొందిన సంతోషం అంతా ఇంతా కాదు. నేను అనుకున్నది సాధించాను. ఆ విజయగర్వం నా నరనరంలో చక్కిలిగింతలు పెట్టి డ్యాన్స్ చేయాలన్నంత ఉత్సాహం ఇవ్వసాగింది. ఆనందం పట్టలేని నేను నా గదిలో చేతులు జాచి గిరగిరా తిరగసాగాను. అమ్మాయి గారు, మీరు కాఫీ తాగలేదు, తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ అంది. నేను ఆవిడని చెయ్యి పట్టి గదిలోకి లాగి గిరగిరా తిరుగుతూ ఆవిడని తిప్పసాగాను. అయ్యో అయ్యో, ఇదేమిటండి, నాకసలే కీళ్లవాతం, వదలండి వదలండి బాబు, తాయారమ్మ కేకలు పెట్టసాగింది. పకపకలాడుతూ నవ్వుతున్న నేను వదల్లేదు. అమ్మ అప్పుడే పైకి వస్తున్నట్టుంది. ఏమిటిది, ఏమైంది అంటూ కంగారుగా లోపలికి వచ్చింది. ఆవిడ వెనుక మిస్సెస్ లింగం కూడా ఉంది. అమ్మని చూడగానే నేను టక్కున ఆగిపోయాను. తాయారమ్మ ఆయాసపడుతూ ఆగి, అమ్మాయి గారు ఇవాళ ఎందుకో చాలా సంతోషంగా ఉన్నారు అంది నడుం సరిచేసుకుంటూ. అమ్మ నా వైపు చూసింది. ఏమిటా చిన్నపిల్ల చేష్టలు మరీనో అంది కళ్ళతోనే మందలిస్తూ. నేను తలదించుకున్నాను. అమ్మ దర్శనంతో సంతోషపు పొంగు హఠాత్తుగా నీళ్లు చల్లినట్టుగా తగ్గిపోయింది. నేనెప్పటి మీనాని అయిపోయాను. రాజేశ్వరి పెళ్ళి దగ్గరకు వస్తోంది. నాకెందుకో ఒక్కసారి నిమ్మలూరు వెళ్ళి వాళ్ళందరినీ చూసి రావాలని మరీ మరీ అనిపిస్తోంది. ఒక విధంగా చూస్తే రాజేశ్వరి, మరో విధంగా చూస్తే నేను, ఇద్దరం ఓడిపోయాం. రాజు వాళ్ళ అన్నయ్యకి ఎదురు తిరుగుతానని అంది, తిరగలేకపోయింది. నేను ఎలాగైనా ఈ పెళ్ళి ముడిపడనివ్వను అన్నాను, కానీ ఏం చేయలేకపోయాను. రాజు ఆఖరి క్షణంలో తన అభిప్రాయం ఎందుకు మార్చుకోవాల్సి వచ్చిందో నాకు వివరించాలని తహతహలాడుతున్నట్లే నేను కూడా దాని పెళ్లి ఆపు చేయాలన్న నా ప్రయత్నాన్ని ఆచరణలో ఎందుకు పెట్టలేకపోయానో దానికి విశదీకరించి చెప్పాలని తపిస్తున్నాను. సారథితో నాకు వివాహం ముడిపడితే ఇక ఆ ఊరు కానీ ఆ మనుషుల ప్రసక్తి కానీ ఎత్తే అవకాశం నాకు ఉండనే ఉండదు. అంతేకాదు, నేను నిమ్మలూరు వెళ్ళాలని గట్టిగా అనుకోవటానికి ఇంకో బలమైన కారణం కూడా ఉంది. కృష్ణ పేరు మీద రిజిస్టర్ అయిన ఆ పొలం కాగితాలు నా చేతులతో నేను స్వయంగా అతనికి అందించాలి. ఆ అందించేటప్పుడు, చూడు మా డబ్బు ముట్టుకోనన్నావుగా, ఇప్పుడేం చేస్తావు అన్నట్టు గర్వంగా అతని కళ్ళల్లోకి చూడాలి. నేను ఇచ్చిన కాగితాలు చూసి అందులో ఉన్న విషయం ఏమిటో గ్రహించగానే అతని ముఖంలో రంగులు ఎలా మారతాయో స్వయంగా చూడాలనే కుతూహలం నన్ను నిమ్మలూరు ప్రయాణానికి మరీ మరీ కవ్వించసాగింది.
ఇన్ని విషయాలు దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి ఆఖరిసారి నిమ్మలూరు వెళ్ళి రావాలని దృఢంగా నిశ్చయించుకున్న నేను మెల్లగా నాన్నగారి దగ్గర రాజు పెళ్లి సంగతి ఎత్తాను. నాన్నగారు, రాజు పెళ్లికి మనం ఎవరూ వెళ్ళకపోతే ఏం బాగుంటుందండి? పేపర్ చూసుకుంటోన్న ఆయన మళ్ళీ నేనేదో ఆయన ప్రాణం మీదికి తెచ్చినట్టు తెస్తున్నట్టు చూశారు. ఎందుకు బాగుండదు? మన రెండు కుటుంబాల మధ్య రాకపోకలు లేవని అందరికీ తెలుసు అన్నారు. అది ఇదివరకు సంగతి. మొన్న నేను వెళ్ళి వచ్చిన తర్వాత ఆ పరిస్థితులు మారాయి కదా. నాన్నగారు క్షణంసేపు నా వైపు దీర్ఘంగా చూశారు. కళ్ళజోడు సరిచేసుకుంటూ నీ మనసులో ఉన్న అసలు సంగతి ఏమిటో చెప్పేయ్ అన్నారు. మీరు రాజు పెళ్ళికి వెళ్ళండి. నేనా? అవును. నాన్నగారికి ఈ మధ్య పనుల ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. ఆయనకి తీరదని నాకు బాగా తెలుసు. నేను వెళ్ళను అన్నారు. ఎందుకని? ఒక్క రెండు రోజులే కదండి. లేదు మీనా, రెండు రోజులు, ఒక్క రెండు రోజులు కాదు, రెండు క్షణాలు కూడా నేను ఆ ఇంటి గుమ్మం ఎక్కను. నేను ఆ ఇంటికి జన్మలో వెళ్ళనని నీ మీద ఒట్టు వేయించి మీ అమ్మ మాట తీసుకుంది నిట్టూర్పు విడుస్తూ అన్నారాయన. నేను కొత్త విషయం వింటున్నట్టు చూశాను. మీ అమ్మకి ఏ రోజున ఆ మాట ఇచ్చానో ఆ రోజునే నేను వాళ్ళకి చచ్చిపోయిన వాళ్లతో సమానమయ్యాను. ఒక్కోసారి ఎంత వద్దనుకున్నా గుండెలు పిండుతున్నట్టుంటుంది. ఇక్కడ రెండు చేతులా నేను ఇంత సంపాదిస్తున్నాను, ఇంత సుఖం అనుభవిస్తున్నాను, అక్కడ అది పిల్లలతో ఎంత అవస్థపడుతోందో అని క్షణక్షణం గుర్తుకొచ్చేది. ఇంకా నయం, అది చాలా అదృష్టవంతురాలు కాబట్టి సవతి కొడుకు అయినా వాడు చిన్నప్పటి నుంచి ఇంటి భారం అంతా నెత్తిన వేసుకున్నాడు. కళ్ళారా ఒక్కసారి కమలాన్ని పిల్లల్ని చూసుకోవడానికి కూడా కాకుండా పోయింది నాకు. నాన్నగారి మాటల్లో ప్రతిధ్వనిస్తున్న ఆవేదనకి నా గుండెలు కలిచినట్టయింది. ఆయన్ని అనునయంగా ఎలా స్వాంతనపరచాలో తెలియని నేను క్షణంసేపు అలాగే నిలబడిపోయాను. ఆయన ఆ ప్రసంగం అంతటితో అయిపోయినట్టుగా మళ్ళీ పేపర్ చూసుకోసాగారు. నేను గదిలో అటు ఇటు చూశాను. నా దృష్టి డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న దువ్వెన మీద నిలిచింది. నాకు పద్నాలుగు పదిహేను ఏళ్ళు వచ్చే వరకు నాన్నగారికి తల దువ్వడం సరదాగా ఉండేది. ఆయనది అసలే బట్టతల, జుట్టు చాలా తక్కువగా ఉంటుంది. నేను దువ్వుతానంటే వద్దని బ్రతిమలాడేవారు. నేను బలవంతంగా దువ్వేదాన్ని. ఇది మా ఇద్దరి మధ్య ఒక ఆటగా ఉండేది. ఒక్కోసారి ఆయనకు మంట పుట్టి, నా తల్లిగా మా అమ్మగా నీకేం కావాలో చెప్పు ఇస్తాను, ఆ దువ్వెన మాత్రం పక్కన పెట్టు అనేవారు. నేను కావాలనుకున్న లిస్ట్ అంతా ఏకరువు పెట్టేదాన్ని. ఈ మధ్య నాన్నగారు మరీ బిజీ అయిపోవడంతో, నేను పెద్దదాన్ని అవటంతో ఈ ఆట కాస్త మర్చిపోయినట్టయింది. నాన్నగారు పేపర్ చూసుకుంటున్నారు. నేను వెళ్ళి దువ్వెన తెచ్చాను. నేను ఆయన కుర్చీ వెనక నిలబడి తల దువ్వసాగాను. లాభం లేదు మీనా, నేను వెళ్ళను నిమ్మలూరు అన్నారాయన. పోనీ నేను వెడతాను. నువ్వా?
అవును. ఏం, మనిద్దరిలో ఎవరైనా ఒకటే. నేను వెళితే అత్తయ్య రాజు ఎంతో సంతోషిస్తారు. ఊళ్ళో వాళ్ళు కూడా ముచ్చట పడతారు. నువ్వెలా వెళతావు? విస్మయంగా అడిగారాయన తలెత్తి చూస్తూ. మీరు పంపివ్వదలుచుకుంటే మార్గం అదే దొరుకుతుంది. ఆయన చేతిలో ఉన్న పేపర్ తీసి విసురుగా పక్కన పడేశారు. ఇదిగో, నువ్వెప్పుడో మీ అమ్మకి నాకు పెద్ద పోట్లాట తెచ్చిపెట్టేలా ఉన్నావు అన్నారు. పోట్లాట అంటూ వస్తే ఎప్పుడో వచ్చేది మీకు నాకు తెలుసు. మీరమ్మతో ఎప్పుడూ పోట్లాడరు. రెండు చేతులు కలిస్తే గాని మోతరాదు. నాన్నగారు నవ్వారు. అంతలోనే గంభీరంగా నవ్వుతూ అన్నారు, లాభం లేదు, నీతో వాదనకి దిగితే నేనే ఓడిపోతాను. మీ అమ్మకి తెలియకుండా నువ్వు నిమ్మలూరు వెళ్ళటం అసంభవం. కాబట్టి ఆ ఊహే మానుకో. ఆయన మళ్ళీ పేపర్ చేతుల్లోకి తీసుకున్నారు. మమ్మీకి తెలియకుండా నేను ఉపాయం చెబుతాను కదండి అన్నాను. ఏమిటది? ఎల్లుండి మీరు మద్రాసు వెళ్తున్నారా లేదా? వెళ్తున్నాను. నేను మీతో వస్తాను. వచ్చి అక్కడ నన్ను రైలెక్కించండి, బెజవాడ వెళ్తాను. అక్కడి నుంచి నేను ఒంటరిగా సరాసరి నిమ్మలూరు వెళ్ళిపోగలను. పెళ్ళైపోగానే నేను తిరిగి మద్రాసు వచ్చేస్తాను. అక్కడి నుంచి ఇద్దరం వచ్చేద్దాం. అప్పుడు నేను నిమ్మలూరు వెళ్ళి వచ్చినట్టు ఎవరికి తెలుస్తుంది? నాన్నగారి కళ్ళల్లో ప్రశంస లాంటిది కనిపించింది. మంచి ఆలోచనే. సరే, నాతో మద్రాసు వస్తానని మొదట మీ అమ్మని అడుగు. ఆవిడ ఒప్పుకుంటే అప్పుడు చూద్దాం. ఊహు, నేను అడగను. నేను అడిగితే మొదటే చెడుతుంది. మీరే అడగండి. మళ్ళీ నా తలకే తెస్తున్నావు. ఇది ఆఖరిసారి, ఇంకెప్పుడు మిమ్మల్ని దేనికి బాధ పెట్టను, ఏది కావాలని అడగను అని నాన్నగారు తలుక్కున మెరుపులాంటి ఆలోచన వచ్చినట్టుగా పిలిచాను. ఏమిటన్నట్టు చూశారు. సారథి సాయంత్రం భోజనానికి వస్తున్నాడు, అతనుండగా అడగండి, అమ్మ కాదనదు అన్నాను కంఠం తగ్గించి రహస్యం చెబుతున్నట్టుగా. నాన్నగారు బుద్ధిమంతుడైన చిన్నపిల్లాడిలా తల ఊపారు. రాత్రి అయింది. సారథి భోజనానికి వచ్చాడు. మమ్మీ మాతో పాటు కూర్చోలేదు. తాయారమ్మ అందిస్తుంటే మాకు వడ్డిస్తోంది. అలవాటు చొప్పున సారథికి కొసరి కొసరి వడ్డించి బలవంతంగా తినిపిస్తోంది. నాన్నగారు సారథి లోకాభిరామాయణంగా రాజకీయాల్లో దిగారు. పాలిటిక్స్ సంగతి ఎత్తితే నాన్నగారికి ఇక మరో ధ్యాస ఉండదనే సంగతి నాకు బాగా తెలుసు. దాదాపు మా భోజనాలు అయిపోవస్తున్నాయి. నాన్నగారి ధోరణి చూస్తే అసలు నేను చెప్పిన సంగతి పూర్తిగా మర్చిపోయినట్టుగా ఉంది. నేను మాటిమాటికి ఆయన వైపే చూడడం ప్రారంభించాను. కానీ ప్రయత్నం పూర్తిగా వ్యర్థమైంది. ఆయన అసలు నా వైపు చూడటం లేదు. నాకు ఒళ్ళు మండింది. ఏడుపు వచ్చినంత పనైంది కూడా. కానీ ఏం చేయటం, ఇక లాభం లేదనిపించింది. అమ్మ పెరుగు గిన్నె కోసం లోపలికి వెళ్ళినప్పుడు, నాన్నగారు ఇటు చూడండి, ఇదేమిటో చెప్పండి అంటూ అన్నంలో మద్రాస్ అనే అక్షరాలు రాశాను. నాన్నగారితో పాటు సారథి కూడా నేను రాస్తున్న వైపు చూశాడు. నాన్నగారికి వెంటనే గుర్తుకు వచ్చినట్టు లేదు. అర్థం కానట్టు చూస్తూ ఏమిటది అన్నారు.
మెడ్రాస్ కుతూహలంగా చూస్తున్న సారథి తను కనిపెట్టేసినట్టుగా అనేశాడు. మెడ్రాసా? ఓ అవును కదూ, మెడ్రాస్, నేను మర్చిపోయాను అన్నారు నాన్న. నేను కన్నార్పకుండా ఆయన వైపు చూశాను. ఆయన గుర్తుకు వచ్చినట్టు తలూపారు. సారథి మా ఇద్దరి ధోరణి ఏమిటో బొత్తిగా అంతుపట్టని వాడిలా విచిత్రంగా నా వైపు నాన్నగారి వైపు మార్చి మార్చి చూడసాగాడు. మెడ్రాస్ ఏమిటి అంది అమ్మ పెరుగు తెచ్చి మాకు వడ్డిస్తూ. నాన్నగారు తల గోక్కున్నారు. ఒకసారి నా వైపు చూసి పెరుగు కలుపుకుంటూ, మీనా నాతో ఎల్లుండి మెడ్రాస్ వస్తుందిట, నేను వద్దంటుంటే వినటం లేదు అన్నారు. ఆయన అడిగిన ఆ తీరు నాకు చాలా ఆశాభంగం కలిగించింది. ఒళ్ళు మండిపోయింది. నా పోరు పడలేక మొక్కుబడి తీర్చుకోవటానికి ముక్కున పెట్టుకుని అప్పచెప్పినట్లుగా ఉన్నాయి ఆ మాటలు. నాన్నగారి ధోరణి చూస్తే అసలు నేను నిమ్మలూరు వెళ్ళడం అనేది ఆయనకే ఇష్టం లేనట్టు అనిపించింది. అమ్మ నా వైపు తిరిగి అవునా అంది. నేను భయపడుతున్నట్లు కళ్ళు రెపరెపలాడించి చూశాను. తర్వాత అన్నం కెలుకుతూ చిన్న గొంతుకతో ఎంతో భయభక్తులున్న దానిలా, అవును మమ్మీ, ఇక్కడ చాలా బోర్గా ఉంది, రెండు రోజులు అలా తిరిగి వస్తే. ఆ పైన ఎలా ముగించాలో తెలియక మింగేసినట్టు కావాలని మాటలు మింగేశాను. అమ్మ ఏమనుకుందో ఏమో నా వైపు ప్రేమగా చూసింది. దానికేం భాగ్యం అంది. సారథి వైపు తిరిగి, మీకు కూడా వీలుంటుందా? వీలుంటే ఇద్దరూ సరదాగా వెళ్ళిరండి. అక్కడి నుంచి తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకురావచ్చు. అందరూ పెళ్ళైన తర్వాత వెళితే మీరు ముందే వెడుదురుగాని అంది నవ్వుతూ. నేను గతుక్కుమన్నాను. శారద మాతోనా? అతను నా వైపు చూశాడో. నా గుండెల్లో రాయి పడ్డట్టు అయింది. సారథి మాతో రావడం, నేను నిమ్మలూరు వెళ్ళాలనుకున్న క్షణాలు తప్పనిసరిగా అతనితో కలిసి తిరగటం, ఏడుపు ముఖంతో ఉసూరుమంటూ హైదరాబాద్ తిరిగి రావటం, ఇవన్నీ చకచకా సినిమాలో రీల్లా నా కళ్ళ ముందు తిరిగినాయి. నా వైపు చూసిన సారథి అన్నం కలుపుకుంటూ, ఊహూ, నాకు వీలు కాదు, ఇంకెప్పుడైనా వీలుంటే చూస్తాను అన్నాడు. అమ్మయ్యా, నా గుండెల మీద నుంచి పెద్ద బరువు దింపినట్టయింది. అమ్మ సగం నిష్ఠూరంగా సగం నవ్వుతూ అంది, చూసారా, ఎంతైనా ఆ తండ్రి కూతుళ్ళు ఇద్దరూ ఒకటి. ఎవరైనా తల్లితో ముందర చెప్పి తండ్రిని అడగమంటారు, మాదంతా వ్యతిరేకం అంది. ఆవిడ మాటల్లో ఏదో నిస్సహాయత్వం, ఒంటరితనం ప్రతిధ్వనించాయి. సారథి అమ్మవైపు సానుభూతిగా అర్థం చేసుకున్నట్టుగా చూశాడు. నిజానికి మమ్మీ అతని దగ్గర కోరుకుంటున్నది అదేనేమో అనిపించింది నాకు. భోజనాలు అయిన తర్వాత అమ్మ ఒక్కపొడి ఇచ్చి సారథికి నాన్నగారికి ఇవ్వమంది. న్యూస్ టైం అవటంతో నాన్నగారు రేడియో దగ్గరకు వెళ్ళారు. సారథికి ఒక్కపొడి ఇవ్వటానికి అతని వైపు వెళ్ళాను. నేను అందించిన భరిణలోంచి ఒక్కపొడి తీసుకోబోతున్న అతను ఆగి, కనీసం thanks అయినా చెప్పకూడదా నాకు అన్నాడు. ఆ కంఠంలో చాలా నిష్ఠూరత్వం, ఆశాభంగం ప్రతిధ్వనింపచేయాలని అతను చేస్తున్న ప్రయత్నం నాకు తెలుస్తూనే ఉంది. థ్యాంక్సా? ఎందుకు? నేను తెల్లబోయినట్టు తలెత్తి చూస్తూ అడిగాను.
నీతో మెడ్రాస్ రాకుండా మానేసినందుకు. నేను పట్టుబడ్డదానిలా చూశాను. అతను నవ్వుతూ అన్నాడు, అవును మరి, నా ఉద్దేశాలేమిటో తెలుసుకోవాలనే ప్రయత్నం నువ్వెలాగూ చేయటం లేదు. కనీసం నేనైనా నీ మనసేమిటో గ్రహించుకోకపోతే ఎలా? ఏమిటది? ఇంతలో అక్కడికి వచ్చిన అమ్మ యథాలాపంగా అడిగింది. ఏం లేదు, నేను తనతో మెడ్రాస్ రానంటున్నానని మీనాకి కోపం వచ్చింది అన్నాడు ఒక్క పొడి తీసుకుంటూ. పోనీ వెళ్ళకూడదు? అమ్మ మరోసారి అడుగుతున్నట్టుగా అంది. ఊహు, వీలు కాదు. సారీ మీనా, ఏమనుకోవద్దు, నా మీద కోపం పెట్టుకోకుండా హాయిగా తిరిగిరా అన్నాడు. అమ్మ నా వైపు అతని వైపు అందంగా, ఆనందంగా, సంతృప్తిగా చూసింది. ఎందుకంటే సారథి అలా అమ్మా నాన్నగారుల ముందు డైరెక్టుగా నాతో మాట్లాడటం ఇదే మొదటిసారి. నాకు సారథిని చూస్తే అమ్మ దొంగ అనిపించింది. అయితే అతని పట్ల నా విముఖత్వం కనిపెట్టేశాడన్నమాట. కానీ నన్ను గెలుచుకోవాలని, తనని గుర్తించేలా చేసుకోవాలని ఏ ఒక్క చిన్న ప్రయత్నం చేయడం నాకేం అవసరం అన్న నిరసన భావమా? ఇది నాకు చాలా అసంతృప్తిగా అనిపించింది. నిజంగా అతని మనసులో నా పట్ల అనురాగం అనేది ఉంటే ఇలా పట్టనట్టు ఊరుకుంటాడా? లేక నాకిష్టం ఉన్నా లేకపోయినా అతని భార్యనవుతాను కదా అనే అహంకారమా? ఈ ఊహ మరీ భయంకరంగా అనిపించింది నాకు. మద్రాసులో నేనెక్కిన ట్రైన్ రోజూ కంటే నాలుగున్నర గంటలు ఆలస్యంగా బెజవాడకి చేరింది. నాన్నగారు నన్ను రాత్రి రైలు ఎక్కించే ముందు, మీనా జాగ్రత్త సుమా, పెళ్ళవగానే బయలుదేరి వచ్చేయి అన్నారు. అప్పటికే ఆయన అలా హెచ్చరించడం అది నాలుగోసారి. అలాగే నాన్నగారు అన్నాను నేను. నిమ్మలూరులో కమలాన్ని, పిల్లల్ని, నువ్వు ఇంకా ఎవరెవరిని చూడాలనుకుంటున్నావో అందరినీ చూసేసిరా. ఇదే ఆఖరుసారి నువ్వు వెళ్ళటం. నేను అలాగే అన్నట్టు తలూపాను. సూట్ కేస్ జాగ్రత్త, నువ్వు ఆదమరిచి నిద్రపోయావంటే ఎవరైనా చేత పట్టుకుపోతారో. నాన్నగారి అప్పగింతలు చూస్తే నాకు నవ్వు వచ్చింది. ఆయన చెబుతున్న ప్రతిదానికి అలాగే నన్నట్టు బుద్ధిమంతురాల్లా తలూపాను. నేను ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేస్తాను, నాకేం భయం లేదన్నా ఆయన వినలేదు. పట్టుబట్టి థర్డ్ క్లాస్లో, అది కూడా లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కించారు. రాత్రంతా నాకు రైల్లో నిద్రనే లేదు, నిద్ర పట్టనే లేదు. ఒక పక్క కన్ను మూస్తే సూట్ కేసు ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని భయం, రెండో పక్క నిమ్మలూరిని గురించిన ఆలోచనలు. నేను ఇలా హఠాత్తుగా వాకిట్లోకెళ్ళి నిలబడగానే వాళ్ళెంత ఆశ్చర్యపోతారో నాకు తెలుసు. రాజు సంభ్రమంగా వచ్చి నన్ను హత్తుకుపోతుంది. అత్తయ్య పిల్లలు కూడా ఆనందపడతారు. ఎక్కడో ఏ పనిలోనో ఉన్న కృష్ణ, ఏ మధు వెళ్ళి వదిన వచ్చింది అని చెప్పగానే నమ్మలేనట్టుగా చేస్తున్న పనిని వదిలి బయటకు వస్తాడు. ఇద్దరం ముఖాముఖి నిలబడతాం. అతను నన్ను నిజమా అన్నట్టు ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. నేను గర్వంగా చూస్తూ అంటాను, రాజు మీ చెల్లాయే కాదు, నా అత్తయ్య కూతురు కూడా, అందుకే వచ్చాను. ఆ విధంగా ఏవేవో ఆలోచనలు రూపు తెచ్చుకొని కళ్ళ ముందు కదులుతూ ఉండడంతో అసలు నిద్రే పట్టలేదు.
అసలు మామూలుగా అయితే తెల్లవారేసరికి బెజవాడ చేరుకోవాల్సిన ఎక్స్ప్రెస్ ఈరోజు నేను ఎక్కానని దానికి తెలుసు కాబోలు. ఏ పనిలోనైనా ఆలస్యం అయితే నాకు మరీ చికాకు అని కూడా దానికి తెలుసునేమో. నన్ను ఏడిపించి ఆట పట్టిస్తున్నట్టుగా తీరుబడిగా నెమ్మదిగా నాలుగున్నర గంటలు ఆలస్యంగా చేరింది. రాత్రంతా నిద్ర లేకపోవడంతో ప్రయాణం అనుకున్న దానికంటే ఆలస్యం అవటంతో నాకు బడలికగా అనిపించసాగింది. రైలు ప్లాట్ఫారం మీదకు వచ్చి ఆగి ఆగగానే ఇద్దరు ముగ్గురు కూలీలు కూలీ కూలీ అని అరుస్తూ లోపలకు చొరబడ్డారు. అప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందని చిరాకు పడుతూ విసుక్కుంటున్న కొంతమంది వాళ్ళని చూడగానే మా తీసుకో మా తీసుకో అంటూ సామాన్లు అందించేశారు. కొంచెం లోపలకు ఉండిపోయిన నాకు ఇంకెవరినైనా చూడాల్సిన అవసరం ఏర్పడింది. ఇంకో ఇద్దరు ఆడవాళ్లు కూడా నాతో పాటు కూలీ కోసం చూస్తూ నిలబడ్డారు. ఎండగా అనిపించడంతో నేను బ్యాగ్లో నుంచి కూలింగ్ గ్లాసెస్ తీసి పెట్టుకున్నాను. కిటికీ నుంచి వంగి దూరంగా పోతున్న ఒక రైల్వే కూలీని ఏయ్ కూలీ అని పిలిచాను. వాడికి నా మాట వినిపించలేదులా ఉంది. వెనక్కి తిరిగి చూడకుండా అటే పోయాడు. అంతా రణగుణ ధ్వని, ఒకటే జనం. ఏయ్ కూలీ కూలీ చప్పట్లు చరుస్తూ పిలిచాను. ఎస్ మేడం వెనక నుంచి వినిపించింది. నాకెంతో సుపరిచితం అయిన ఆ స్వరం వినగానే ఉలిక్కి పడ్డట్టయిన నేను తిరిగి చూశాను. వెంటనే నా కళ్ళు పత్తికాయల్లా అయినాయి. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.